Hi everyone, welcome back to our channel. ఈ vlog వచ్చి sankranti పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అప్పుడన్నమాట. ఇంకా భోగి రోజున ఎర్లీ మార్నింగ్ లేచి ముగ్గులు అవి అయితే పెట్టేశాను. ముగ్గుల్లో కలర్స్ వేయడం పూర్తవగానే అమ్మేమో గొబ్బెమ్మల్ని తయారు చేసి ముగ్గుల్లో పెట్టడానికి అన్నీ సిద్ధం చేసి ఉంచింది. ఇంకా ఈ ముగ్గు అయితే అమ్మనే కలర్స్ వేసింది. నేను జస్ట్ డిజైన్ వేసి ఎందులో ఏ కలర్ వేయాలి అని అడిగితే చెప్పానంతే. ఇంకా బయట ముగ్గులు వచ్చి నేను వేశాను. బయట వాకిట్లో ముగ్గేస్తుంటే ప్రతి ఇంటి ముందు హడావిడిగానే ఉంది. అంతే కదండి, sankranti అంటేనే రంగురంగుల ముగ్గులతో ఊరు వాడ సందడి సందడిగా ఉంటుంది. ముగ్గు వేయడానికి ఎంత టైం పట్టినా సరే ముగ్గంతా పూర్తయి చక్కగా రంగులన్నీ అద్ది గొబ్బెమ్మల్ని పెట్టాక ఆ ముగ్గుకి ఎంత కలొస్తుందంటే కష్టపడి వేసిన శ్రమ అంతా మర్చిపోయి ముగ్గును చూస్తుంటేనే మురిసిపోతూ ఉంటాము. ఈ క్లిప్పింగ్ అయితే మా మామయ్య వాళ్ళ అబ్బాయి లడ్డు తీశాడు. అక్క ముగ్గుని ఇలా చూపించాలి అంటూ చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాడు. భోగి పండుగ రోజున మా ముగ్గులైతే ఇవి. మా వెన్నుపాప కోసం మిక్కీ మౌస్ రంగోలి. ఇంకా నెక్స్ట్ పండగ రోజున ఎర్లీ మార్నింగ్ వర్క్ అంతా పూర్తయిపోయింది. ఇంకా అమ్మ కూడా మార్నింగే తలస్నానం చేసేసింది.
చింపన్న కొంచెం.
అమ్మ మార్నింగ్ 4 లోపే పూజ కూడా కంప్లీట్ చేసేసి వేడి నీళ్ళు పెట్టేసి మమ్మల్ని లేపింది. ఇంకా నేను కూడా మార్నింగే స్నానం చేసేసి వాకిట్లోకి అయితే వచ్చేసాను. మార్నింగ్ స్నానం చేశాక వర్క్ చేసుకుంటే ఫ్రెష్ ఫీలింగ్ అనిపిస్తుంది. లోపల గుమ్మం ముందైతే ముందుగా ముగ్గు వేస్తున్నాను. బయట గేట్ దగ్గర అయితే చాలా చీకటిగా ఉంది.
దేనికి వచ్చి గో దగ్గర కూర్చున్న వాళ్ళు వచ్చిన కాలకాడ కూర్చుంటాడు తీసిన.
అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పిల్లి ఎప్పుడూ మనుషుల మధ్య తిరుగుతూ ఉంటుంది. ఇంకా మేము అన్నం తిన్నప్పుడు పెరుగన్నం తింటే దానికి 2 ముద్దలు పక్కన పెడితే తినేసి ఇంకా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మా విన్ను పాప కూడా ఆ పిల్లికి ఫుడ్ పెడదామని అడుగుతూ ఉంటుంది ఎప్పుడు. ఇంకా పాలు పెరుగు లాంటివి బయట ఉంటే పిల్లి వచ్చినప్పుడు మా విన్ను నానమ్మ పిల్లొచ్చింది పిల్లొచ్చింది అని చెప్తూ ఉంటుంది. చూడండి అది ఎలా తిరుగుతూ ఉందో. లోపల ముగ్గు అయితే చిన్న ముగ్గే చుక్కలతో ఇలా వేశాను. ఇంకా ఇందులోకి కలర్స్ నింపుతున్నాను.
పడతాయి. నువ్వు వస్తాను మొత్తం ఇవి ఇట్లా పడితే.
అమ్మ కూడా కలర్స్ వేస్తే కొంచెం ఫాస్ట్గా పూర్తవుతుంది. అలాగే బయట గేట్ ముందు కూడా వేయాలని వచ్చి ఎందులో ఏ కలర్ వేయాలి, మళ్ళీ నేను వేస్తే ఇది కాదు అది కాదు అని వంకలు పెడతారు అంటూ అడుగుతూ ఉంటుంది. మొత్తానికి ఇద్దరం కలిసి కలర్స్ వేసి తర్వాత అవుట్లైన్ అయితే వేశాను.
నువ్వు ఎట్లా వస్తావు? ముగ్గు వస్తుంది కానీ.
ఫైనల్గా ముగ్గు అయితే ఇది ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. వేసుకున్నావా ముగ్గు? మరి నేను వస్తున్నా అంటగా. పండగ రోజున వాకిలి ఖాళీగా ఉంచకుండా ముగ్గులు పెడుతూ ఉంటారు. అందుకే అమ్మ ఇలా అచ్చులు వేస్తుంది. రెండు రకాల డిజైన్స్తో అచ్చులు వేస్తుంది. ఇంకా పక్కన మా మేనమామ వాళ్ళ ఇల్లు ఉంటుందని చెప్పాను కదా, ముగ్గు వేశాను కానీ ఖాళీగా అనిపిస్తుంది, సైడ్స్కి ఏదైనా బార్డర్ వేయమని పిలిచింది. నేను అక్కడికి వెళ్తున్నాను. అమ్మేమో ఈ ముగ్గుకి సైడ్ బార్డర్స్ వేస్తుంది. అమ్మ ఇలాంటి గోటి ముగ్గులు చేత్తో కూడా వేస్తుంది. పిరికిడి నిండా ముగ్గు తీసుకొని వేళ్ళ మధ్యలోంచి వదులుతూ వేస్తారు. చాలా నీట్గా వస్తుంది. కానీ అది మట్టి నేలపైన అయితే వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా సిమెంట్ చేయించిన గచ్చు పైన అలాంటి ముగ్గు వేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. గోటి ముగ్గులు చాలా ట్రెడిషనల్. నా చిన్నప్పుడు మా అమ్మ కూడా నాకు ముగ్గు ఇలా పట్టుకోవాలి, ఇలా చేతి వేళ్ళ మధ్యలోంచి వదలాలి అంటూ నేర్పించింది. నాకు కూడా వచ్చండి, కానీ అమ్మ వేస్తున్నంత నీట్ గోటి ముగ్గు వేయడం వచ్చా అంటే అవును నాకు కూడా వచ్చు అన్నట్లుగా వేస్తాను. మామయ్య వాళ్ళ ఇంటి ముందుకు వచ్చాను. పక్కనే అండి అమ్మ వాళ్ళ ఇల్లు, మేనమామ వాళ్ళ ఇల్లు రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇంకా అత్తమ్మేమో డిజైన్ వేసి కలర్స్ అయితే ఫిల్ చేసింది. నన్ను సైడ్ బార్డర్స్ వేయమంటే వేస్తున్నాను.
నాకు ముగ్గులు వేయరాదు.
డిజైన్ ఏ రోజు ముగ్గు ఎత్తావు? నువ్వైతే మస్తు ఎత్తావు డిజైన్స్, ఎంత మంచిగా ఎత్తావు. నేను ఫుల్ డిజైన్స్ వస్తాయి నీకు, మనం చూడకుండానే ఎత్తావు. మనం చూసేస్తారు కదా. మా అత్తమ్మ నాకు బట్టి పెడతాను ఫ్రెండ్స్.
ముగ్గులు వేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి, కలర్స్ నింపుకోవాలి, సూపర్ ఉంటాయి కదా రాణి. మస్తు ఎత్తాయి.
ఇటు ఒకటే వరా ఇటు వేసినాక చూద్దాం. మంచిగా ఉంటే నాలుగు సైడ్స్ ఉంటాయి, లేకుంటే టూ సైడ్స్.
సంక్రాంతికి మా మేనత్త నాకు చీర పెడతాను, ముగ్గేసినందుకు సంబరపడి గిఫ్ట్ ఇస్తాను ఫ్రెండ్స్.
దాకా పోయి దేవుణ్ణి తలుచుకొని పొలం కాడికి వెళ్ళి ఇటు వస్తాయా.
సరే నేను కూడా గప్పుడిది ఇంకా పెట్టలే నీకు.
నువ్వు మస్తు చెప్తున్నావు.
అర్ధ గంటకు ఎక్కువ అవుతుంది, ముప్పావు గంట అవుతుంది మా పట్ల మొదలుపెట్టి.
నువ్వు ఏం చేయాలి? కలర్స్ నింపన్నాయి.
అయ్యా అయ్యా, గదే గదే, ఇక అవి నచ్చినట్టుగా ఏ కలర్ ఎట్లు.
వెయ్యాలి, కలర్ నింపాలి పర్వతాలు. మళ్ళీ ఇద్దరు నింపితేనే టక్కన అవుతుంది కదా.
అయ్యా అయ్యా, ఆ పెద్ద కాలువ దగ్గర దాకా పోయి దేవుని గుడి చక్కగా పోయి మొక్కి మళ్ళీ పొలం కాడికి వెళ్ళి ఏటత్తయ్యా.
4 సైడ్స్కి బార్డర్ వేసాను కదా, అత్తమ్మేమో కలర్స్ నింపుకుంటుంది. ఇంకా నేనేమో ఇంటి ముందు గేటు ముందర ముగ్గు వేస్తున్నాను. చాలా చీకటిగా ఉంది.
మనిషి మొత్తం అందరం
మొబైల్ టార్చ్ లైట్ ఆన్ చేసుకొని ముగ్గు వేస్తే తప్ప కనిపించినంత చీకటిగా ఉంది. అలా అని వెలుతురు వచ్చిన తర్వాత వేద్దామా అంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకే ఈ తిప్పలన్నీ. 15 చుక్కల తామర పూల ముగ్గు అయితే వేస్తున్నాను. గేట్కి లోపలి వైపున ఖాళీగా కనిపిస్తుంది. ఏదైనా చిన్న డిజైన్ వేయమంది అమ్మ. నేను వేశాను, అమ్మ ఏమో కలర్స్ నింపింది.
అద్దంటే అవుతుంది అనే అప్పు
ఒక నీ చుట్టూ కాదు, నా చుట్టూ కూడా వస్తాడు.
నువ్వు నింపుతాను వరా వేయాల మంచికూరు.
ఫైనల్గా ముగ్గులు అయితే ఇవ్వండి. మొత్తం వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్ని ముగ్గులు వేయడం పూర్తయ్యేసరికి 6:30 అయింది. అమ్మ gobbemmalu తయారు చేసి ఇంకా ముగ్గులో పెట్టమని తీసుకొచ్చింది. నేనేమో గేటుకు రెండు వైపులా ముగ్గుల్లో పెడుతున్నాను. రంగుల ముగ్గుల్లో గొబ్బెమ్మల చుట్టూ పువ్వులు ఎక్కువగా ఉంటే బాగుంటుంది అని అమ్మ మరొక 2-3 చేమంతి పూలు అయితే పెట్టింది. ఫైనల్గా ముగ్గు అయితే ఇది. అండ్ మీకు అమ్మ వాళ్ళ ఇంట్లో తులసి కోటను చూపిస్తాను. తులసి కోటలో అమ్మ నార్మల్ తులసి చెట్టు పెట్టింది అంతే. ఆ పక్కన కనిపిస్తున్న తులసి కృష్ణ తులసి అండి. ఈ కృష్ణ తులసిని మాత్రం అమ్మ నాటలేదు, తనకు తానుగా మొలిచింది. పొద్దున్నే గుడి దగ్గర వస్తున్న పాటలు, వాకిట్లో మా ముగ్గుల సందళ్ళు, ఊరు ఊరంతా వాడవాడంతా చాలా సందడిగా ఉంది. ఇంకా పిల్లలేమో ఇంట్లో టీవీ చూడడం. సో మా sankranti ముగ్గుల వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.